హాయ్, హలో, నమస్తే, VZM FAMOUSTV, నేను సత్య. ఈ రోజు గ్రూప్ 2 ప్రిలిమ్స్ సంబంధించి రివ్యూస్ ఎలా ఉన్నాయో ఈ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ నుంచి వచ్చి బయటకు వచ్చే అభ్యర్థుల్ని మనం ఈ పేపర్ ప్యాటర్న్ గురించి ఏ విధంగా ఉంది అనేది మనం తెలుసుకోబోతున్నాం. సో ఒక్కొక్క స్టూడెంట్ బయటకు వచ్చాక మనకు కొన్ని క్వశ్చన్స్ కూడా వేయడం జరుగుతుంది. సో పేపర్ ఎలా ఉంది సార్? పేపర్ ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగానే ఉంది, బాగానే ఉంది సార్. సార్ పేపర్ ఎలా ఉంది సార్?
పేపర్ లాగా ఉంది.
పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంది మేడం? ప్యాటర్న్ ఎలా ఉంది? ప్యాటర్న్ ఎలా ఉంది మేడం? ఎలా ఉంది? బాగానే ఉంది, బాగానే ఉందా? అలా తమ్ముడు ప్యాటర్న్ ఎలా ఉంది? ప్యాటర్న్ ఎలా ఉంది? పర్లేదు చెప్తాను, చెప్పండి తమ్ముడు, దానికే ఉంది సిగ్గుపడతారు, మీరు రాసాలి కదా. మేడం ప్యాటర్న్ ఎలా ఉంది మేడం? ఎగ్జామ్ ప్యాటర్న్ చెప్పండి, పర్లేదు మేడం. చాలా కష్టంగా ఉందా? ఓకే. మరి పేపర్ ఎలా ఉంది మేడం? గ్రూప్ 2 పర్లేదు చెప్పండి మేడం, కష్టంగా ఉందా ఈజీగా ఉందా చెప్పండి మేడం. రైట్. సార్ సార్ పేపర్ ఎలా ఉంది సార్? టఫ్గా ఉందా ఈజీగా ఉందా చెప్పండి సార్, పర్లేదు చెప్పండి. పేపర్ ఎలా ఉంది చెప్పడానికి భయపడిపోతారు. మేడం పేపర్ ఎలా ఉంది మేడం? చెప్పండి మేడం, పేపర్ ఎలా ఉంది మేడం? ఈజీగా ఉందా టఫ్గా ఉందా ఎలా ఉంది చెప్పండి మేడం. మేడం పేపర్ ఎలా ఉంది మేడం? సార్ సార్ పేపర్ ఎలా ఉంది సార్? పేపర్ ఎలా ఉంది? టఫ్గా ఉందా ఈజీగా ఉందా? టఫ్గా ఉందా సార్? సార్ పేపర్ ఎలా ఉంది సార్?
హిస్టరీ జాగ్రఫీ బాగుందన్న.
హిస్టరీ జాగ్రఫీ బాగుంది. ఏరా హిస్టరీ జాగ్రఫీ బాగుంది. అర్థమెటిక్ రీజనింగ్, కరెంట్ అఫైర్ నుంచి ఎలాంటి బిట్స్ అడిగాడు?
కరెంట్ అఫైర్స్ కొంచెం పర్లేదు.
పర్లేదు. ఏ టైప్ ఆఫ్ బిట్స్ అడిగాడు చిన్న?
చదువుకున్నాను.
Okay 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 okay. చిన్న చిన్న పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంది చిన్న? పర్లేదు చెప్తున్నా. చిన్న పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంది? ఎగ్జామ్ ప్యాటర్న్, కరెంట్ అఫైర్ ఎలా ఉంది? పేపర్ ప్యాటర్న్ ఎలా ఉందన్న? పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంది? కరెంట్ అఫైర్ నుంచి ఏ బిట్స్ అడిగాడు? పేపర్ ప్యాటర్న్ ఎలా ఉందమ్మా? ఎలా ఉందండి? చిన్న చిన్న పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంది? కరెంట్ అఫైర్ నుంచి ఏ బిట్స్ అడిగాడు? చిన్న చిన్న మీ బాగా చదివాను చదివిన కరెంట్ అఫైర్ నుంచి ఏ బిట్లు అడిగాడు? ఎలాంటి టైప్ పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంది చెప్తున్నా? కష్టంగా ఉందా ఈజీగా ఉందా? పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది? పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంది? రాజు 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 ఎలా ఉంది? పర్లేదు, మామూలుగా రెండు మాటలు చెప్పాలి.
పేపర్ బాగానే ఉందన్న, చదివి ప్రిపేర్ అయితే అన్నీ మనం ఎక్స్పెక్ట్ చేసిన దాని నుంచే వచ్చాయి.
పేపర్ బాగానే ఉంది. ఓకే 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 ఓకే.
మంచిగా ఉంది పేపర్.
ఇప్పుడు సోషియాలజీ కావచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, మెంటల్ ఎబిలిటీ కావచ్చు, ఇండియన్ హిస్టరీ కావచ్చు, భౌగోళిక శాస్త్రం కావచ్చు, మీకు అనుకూలంగా వచ్చే కొంచెం టఫ్గా ఏమైనా ఉందా? ఈజీగా ఉందా నార్మల్గా ఉందా?
అంటే 60% బాగానే ఉంది.
60% బాగానే ఉంది.
రిమైనింగ్ 40% ఎవరైతే ఫుల్ హార్డ్ వర్క్ చేశారో వాళ్ళకి
కరెంట్ అఫైర్ నుంచి ఏ టైప్ ఆఫ్ బిట్లు అడిగాడు?
కరెంట్ అఫైర్స్ చేయట్లేదు. గత 6 నెలలు
పేపర్ ఉంది, పేపర్ ఇచ్చారు బయటికి.
పేపర్ ఇచ్చారు.
ఒక పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుందా? కష్టంగా ఉందా? Okay okay. అండి పేపర్ ప్యాటర్న్ ఎలా ఉందండి? గ్రూప్ 2 ప్రిలిమ్స్ బాగానే ఉందా? బాగుంది. అండి పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంది సార్?
బాగుంది సార్.
కరెంట్ అఫైర్ నుంచి ఏ టైప్ ఆఫ్ బిట్స్ అడిగారు సార్? ఒక్క బిట్ చెప్పండి సార్.
కరెంట్ అఫైర్స్ నుంచి
ఒక్క బిట్ చెప్పండి. పర్లేదు పర్లేదు, ఒక్క బిట్. ఓకే ఓకే, మాకు వస్తుంది సార్ టైం సార్. కరెంట్ అఫైర్ నుంచి Thanks sir. Sir ఎలా ఉంది సార్ ప్యాటర్న్?
ప్యాటర్న్ హిస్టరీ, జాగ్రఫీ బాగానే ఇచ్చారు.
కొంచెం వెనక్కి వెళ్ళండి, వెనక్కి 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 వెళ్ళి.
హిస్టరీ, జాగ్రఫీ బాగానే ఇచ్చారు.
ఓకే ఓకే సార్.
కొద్దిగా సొసైటీ కొద్దిగా కష్టంగా ఉంది.
సొసైటీ కష్టంగా ఉంది.
కొద్ది సొసైటీ కష్టంగా ఉంది. అలాగే కరెంట్ అఫైర్స్ కొద్దిగా ముందు నుంచి మనం గెయిన్ చేసుకుని ఉంటే కొద్దిగా పర్వాలేదు.
కరెంట్ అఫైర్ లో ఏ టైప్ ఆఫ్ అసలు ఎలా ఇచ్చారు బుక్స్? 1 ఇయర్ బ్యాక్ లేకపోతే అంతకుముందు బ్యాక్?
1 6 మంత్స్ లోపు ఇలాగా చూసుకుంటూ, అంటే జరిగేవి మధ్య మధ్య ఇన్సిడెంట్స్ జరిగేవి, కాకపోతే ఎప్పుడు ప్రవేశపెట్టారో అవి కొద్దిగా ఐడియా లేదు, రాసుకుని వచ్చాము.
6 అందులో ఒక కరెంట్ అఫైర్ బిట్ చెప్పగలరా? కరెంట్ ఓకే, అదే లేదు. ఇప్పుడు కొత్తగా ఒక సబ్జెక్ట్ పెట్టారు కదండి, భారతీయ సమాజం, Indian society.
అది భారతీయ సమాజం అది కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది.
Society
ముందు మనకి ఏవైతే ఉన్నాయో అవి ఇస్తే సరిపోతుంది, బాగానే ఉన్నాం.
okay okay.
So కొద్దిగా మనం ముందుగా ప్రిపేర్ గా ముందు నుంచి మనకి నోటిఫికేషన్ వస్తుంది, ముందు నుంచి ఒక 2 ఇయర్స్ ముందు, 3 ఇయర్స్ ముందు కానీ మనం బాగా గట్టిగా ప్రిపేర్ అయ్యి ఉంటే ఈ ఎగ్జామ్స్ ఇది ఏం కాదు అనమాట, రాయొచ్చు.
Mental ability, mental బాగుంది, పర్లేదు.
mental ability కొద్దిగా పర్లేదు, బాగానే ఇచ్చాడు.
Okay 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 okay.
బాగానే ఉన్నది. History geography వాళ్ళు బాగానే ఇచ్చారు.
Bye sir. Thank you, thank you sir, thank you sir, thank you sir.
Okay sir, okay sir, okay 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 sir.
మాకు support చేసినందుకు thank you sir. Thank you sir. Pattern ఎలా ఉంది సార్? ఓకే సార్, ఎలా ఉంది సార్? టఫ్గా ఉందా సార్? ప్యాటర్న్ ఎలా ఉంది? చిన్న ప్యాటర్న్ ఎలా ఉందా? టఫ్గా ఉందా, ఈజీగా ఉందా? ఎలా ఉంది, ఎలా ఉంది సార్? చిన్న చిన్న కొంచెం సపోర్ట్ చెప్తారు. టఫ్గా ఉందా? ఇక మెంటల్ అర్థమెటిక్ పర్లేదు.
అంటే అర్థమెటిక్ రీజనింగ్ పర్లేదు,
మరి ఇది దీనికి కరెంట్ అఫైర్
పర్వాలేదు, కానీ సొసైటీ కొద్దిగా
పర్వాలేదు. సొసైటీ, భారతీయ సమాజం సొసైటీ కొంచెం నొక్కాడు, లిబరేగా ఉంది.
లిబరల్గా ఉంది.
ఓకే, thank you, thank you చిన్న, thank you చిన్న. చిన్న చిన్న ప్యాటర్న్ ప్రిలిమ్స్ ఎలా ఉంది? పేపర్ ఎలా ఉంది?
పర్లేదండి,
పర్లేదు. కొంచెం ఎలా ఉంది అది? నార్మల్గా ఉందా, టఫ్గా ఉందా, ఈజీగా ఉందా? మ్యాథ్స్ టఫ్గా ఉంది, మెంటల్ ఎబిలిటీస్ టఫ్గా ఉంది. మరి ఇండియన్ సొసైటీ ఏ విధంగా ఉంది? ఓకే ఓకే ఓకే, చిన్న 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 కానీ ఇచ్చినమ్మా, చిన్న కనిపిసుకోండి.
బాగానే ఉంది.
మా ఛానల్ రివ్యూస్ వస్తుంది, VZM FAMOUSTV. Okay okay. Paper pattern ఎలా ఉందండి? పర్లేదు, చెప్పండి చెప్పండి.
బాగానే ఉంది.
బాగానే ఉందా? ఇండియన్ సొసైటీ ఎలా ఉంది? Indian society
Indian society అంటే నేను కొంచెం ప్రిపేర్ అయ్యి ఉన్నాను, పర్లేదు బాగానే ఉంది.
కరెంట్ అఫైర్ 6 మంత్స్ లోపు ఇచ్చాడు, 1 ఇయర్ లోపు ఇచ్చాడు మేడం?
6 మంత్స్ లోపల ఇచ్చారు.
6 మంత్స్ లోపు.
అంటే మ్యాక్సిమం 6 మంత్స్ లోపల ఇచ్చారు.
ఇండియన్ హిస్టరీ ఎలా ఉంది? ఇండియన్ హిస్టరీ ఒక భౌగోళిక శాస్త్రం పర్లేదు పర్లేదు.
ఇండియన్ హిస్టరీ పర్లేదు. పర్లేదు.
Okay okay, thank you madam, thank you sir. Pattern ఎలా ఉంది సార్? ప్రిలిమ్స్ పేపర్ ఎలా ఉంది? టఫ్గా ఉంది, ఈజీగా ఉంది, అసలు నార్మల్గా ఉందా? రాయగలిగారా?
కొంచెం టఫ్గానే ఉంది.
కొంచెం టఫ్గా ఉంది. అంటే ఏ సబ్జెక్ట్లో నొక్కాడు?
సొసైటీలో కొంచెం ఈజీగా ఎక్స్పెక్ట్ చేసాం, కొంచెం కష్టంగా ఉంది.
సొసైటీలో నొక్కాడు ఈజీగా యాక్సెప్ట్ చేస్తే.
సొసైటీలో మెంటల్ ఎబిలిటీ యావరేజ్గా ఉంది.
మరి మెంటల్ ఎబిలిటీ ఎలా ఉంది? అర్థమెటిక్ రీజనింగ్ యావరేజ్గా ఉంది. మరి ఇండియన్ హిస్టరీ
ఇండియన్ హిస్టరీ కొంచెం అబౌవ్ యావరేజ్.
అంటే ఏ టైప్ ఆఫ్ ఇండియన్ హిస్టరీలో ఎలాంటి బిట్ అడిగారో మీరు చెప్పగలరా? ఒక్క బిట్, ఒక్క క్వశ్చన్, ఒక్క క్వశ్చన్ మీకు ఐడియా ఉన్నది.
ఇండియన్ హిస్టరీలో
ఏ ఏ సబ్జెక్ట్లో ఒక్క క్వశ్చన్ చెప్పగలరా? సబ్జెక్ట్
నేను ఎస్పీ గుర్తులేదండి.
గుర్తులేదు. భూగోళ శాస్త్రం నుంచి అది ఎలా ఉంది? ఆ సబ్జెక్ట్ టఫ్ గానే ఉంది.
అది కూడా టఫ్గానే ఉంది.
ఓవరాల్ గా చూసుకుంటే ఇది అంటే నార్మల్ కాదు, ఈజీ కాదు, కొంచెం టఫ్.
ఈజీ అయితే లేదు. టఫ్.
అంటే ఎన్ని మార్క్స్ వస్తే ప్రిలిమ్స్ ఎలా ఉంటది?
నేనైతే 50.
50 పెట్టారా? 50 bits correct.
50 పెట్టలేదు. నేనైతే 85 పెట్టాను.
85, 50 ఉండొచ్చు కట్ ఆఫ్ అనుకుంటున్నారు.
50 ఉండొచ్చేమో కట్ ఆఫ్ అనుకుంటున్నాను.
Okay okay, thank you sir. VZM FAMOUS TV తప్పనిసరి సబ్స్క్రైబ్ చేసి స్లిప్ ఇచ్చేయమ్మా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి సార్, రివ్యూస్ వస్తాయి sir evening. Thank you sir. Group 2 paper ఏ విధంగా వచ్చిన ప్రిలిమ్స్ ఎలా ఉంది? టఫ్గా ఉందా, ఈజీగా ఉందా, నార్మల్గా ఉందా?
బాగానే ఉందన్న.
బాగానే ఉంది. ఇండియన్ సొసైటీ ఎలా ఉంది?
ఇండియన్ సొసైటీ పర్లేదన్న.
పర్లేదు పర్లేదు. కరెంట్ అఫైర్ నుంచి ఏ టైప్ ఆఫ్ బిట్స్ అడిగాడు? 6 మంత్స్ లోపు అడిగాడా? 6 2024 ప్రపంచ ఆరోగ్య సంస్థ మలేరియా రహిత ధృవీకరణ పత్రాన్ని ఏ దేశం సాధించిందంటే మీరు ఏం ఆన్సర్ పెట్టారు దానికి?
6 మంత్స్ లోపల. నా సి అన్న.
అంటే ఆప్షన్స్ అనమాట, Morocco, Cuba, United Arab Emirates, Mauritius.
Time చాలేదనుకోండి, బిట్లు పెట్టలేదు నేను ఇప్పుడు.
దీనికి మీకు టైం సరిపోలేదా?
టైం
So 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 okay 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 sir. Arjun awards 2023కి సంబంధించి జాబితాను కరెక్ట్ చేశారా? అర్జున్ అవార్డుకి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. అది ఎంట్రీ పోల్ ప్రకారం.
అన్న, అది సి అన్న, ఆ బిట్స్ ఏవి నేను చేయలేదు.
Okay okay okay, thanks sir. అది ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు నేను ఇచ్చిన ప్రకారం?
అన్న, నాకు ఆకలి వేస్తుంది, నేను ఇప్పుడే చెప్పలేను.
Okay, thank you thank you.
ఉదయం కూడా తినలేదు.
Sir sir group 2 pattern ఎలా ఉంది సార్?
పేపర్ అయితే మోడరేట్ గా ఉంది, అంటే కష్టంగానే ఉంది, అంత ఈజీ అయితే కాదు.
అవునవును సార్. ఓకే ఓకే సార్.
అంటే ఇప్పుడు 80-90 మార్క్స్ చెప్పింది అంటే అంత సీన్ లేదు. జస్ట్ ఒక ఈ 150 కాబట్టి ఒక 30 నుంచి 40 మధ్యలో ఉండొచ్చు కట్ ఆఫ్, అంతే అంతే.
30 నుంచి 40 అంతే. అంటే బాగా టఫ్ అనమాట పేపర్.
బాగా టఫ్. అర్థమెటిక్ రీజనింగ్ కూడా టఫ్ గానే ఉంది.
అర్థమెటిక్ రీజనింగ్ కూడా బాగా నొక్కాడు.
కరెంట్ అఫైర్స్ కూడా డెప్త్ గానే ఇచ్చారు.
అది కొత్త సబ్జెక్టు ఇంట్రడ్యూస్ చేశాడు కదా, భారతీయ సమాజం, ఇండియన్ సొసైటీ, సోషియాలజీ కూడా
అంటే సోషల్ కూడా కష్టంగానే ఇచ్చారు, అంత కష్టమే. అంటే అన్ని డైరెక్ట్ గా క్వశ్చన్స్ కాకుండా ఏవి సరికాదు, ఏవి సరైనవి, ఆ నాలుగు కూడా కరెక్టా కాదా, ఏబి రైటా బిఏ రైటా అన్ని ఆ విధంగా ఇచ్చాడు.
డైరెక్ట్ కాకుండా మీకు సంబంధం. అవునవునవును అవునవును ఓకే ఓకే అవునవును
కాబట్టి ఇది మాక్సిమం ఏంటంటే ఫస్ట్ టైం లాస్ట్ టైం groups ఎలా అయితే రాసాం, గ్రూప్ 1 54 అంత కట్ట పెట్టాడు 250 మార్క్స్ కి.
ఓకే ఓకే.
ఇది కూడా 150 నాకు తెలిసి 30 40 ఉండొచ్చు ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ వెళ్ళడానికి. పేపర్ అయితే మాత్రం
మీరు ఎన్ని టచ్ చేశారు సార్? ఎన్ని క్వశ్చన్స్ టచ్ చేశారు?
నేనైతే పెట్టాను 106 108.
106 పెట్టారు. కరెంట్ అఫైర్ లో పరిరక్షణ మరియు పర్యావరణ సమతుల్యత పట్ల నిబద్ధత చాటుతూ మంచు చిరుతను తమ జాతీయ సింహాన్ని ఏ దేశ అధికారికంగా ప్రకటించింది?
అది పెట్టలేదులేండి,
కజకిస్తాన్, మొజాంబిక్, కిర్గిస్తాన్, డెమోక్రటిక్.
అది పెట్టలేదులేండి,
అది పెట్టలేదు, అది పెట్టలేదు సార్. ఓకే ఓకే. మీ సార్ కామెంట్ రూపంలో ఈ క్వశ్చన్ మీరు ఏమనుకుంటున్నారో సమాధాన రూపంలో చెప్పాలని చెప్పేసి వినవించుకుంటున్నాం. విజయవాడ ఫేమస్. ప్రైవేట్ రంగంలో వారి స్థానిక నివాసితులను 70% రిజర్వేషన్ హామీ ఇచ్చే చట్టాన్ని ఏ రాష్ట్రంలో హైకోర్టు రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంటూ కొట్టివేసింది?
తెలియదులేండి, అది తెలియదు.
కర్ణాటక, హర్యానా, జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్ అనుకున్నా కానీ పెట్టలేదులేండి.
ఆంధ్రప్రదేశ్ అనుకుంటున్నారు. సో మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయగలరని VZM FAMOUSTV. నేను మీ సత్య.
ఇంక మీరు ఇండియన్ సొసైటీ కొంచెం అంటే కొత్తగా సబ్జెక్ట్ ని ఇంట్రడ్యూస్ చేశాడు.
ఇండియన్ కానీ ఎక్స్పెక్టేషన్ విధంగా ఇవ్వలేదు,
అంటే కుటుంబ పరంగా కానీ అలాంటి ఏ type?
ఏ అలా టచ్ చేయలేదు అవి.
Okay okay, thank you sir, thank you sir, thank you sir. మీ పేరు ఏంటి సార్?
ఇది ఇంటర్వ్యూ
పర్లేదు పర్లేదు సార్, పర్లేదు సార్, అందరూ చెప్తున్నారు సార్. సార్ సార్ అసలు గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఏ విధంగా ఉంది పేపర్?
ఏంటి గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఎగ్జామ్ కొంచెం టఫ్గా ఉంది.
ఒకసారి రెండు మూడు క్వశ్చన్లు మీరు చదివి చెప్తే మాకు ఇలా ఈ టైప్ ఆఫ్ ఇచ్చారండి, కొంచెం టఫ్గా.
అంటే కొంచెం టఫ్గా ఉంది.
అవునా?
సొసైటీ కొంచెం అంటే మార్కెట్లో ఉన్న ఏ బుక్ నుంచి రాలేదు.
సొసైటీ.
సొసైటీ అయితే ఒక్క బుక్ నుంచి కూడా రాలేదు.
Okay okay sir.
అంటే మొత్తం మనము వచ్చేసరికి మనకి సిలబస్ లో ఉన్నది ఒకటి కూడా లేదు. అంటే Syllabus out of syllabus ఇచ్చాడు.
Okay.
మెంటల్ అర్థమెటిక్ రీజనింగ్
అర్థమెటిక్ రీజనింగే కదా, అంటే సిలబస్ చదివేది దానికి ఏమి ఉండదు కదా, అంటే మనం ఎస్ఎస్ అదే
లేదు, అక్కడ పాయింట్లు ఇచ్చాడు మనకి సిలబస్ లో.
okay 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 out of syllabus.
Out of syllabus ఇస్తాడు. అంటే గడియారాలు, క్లాక్స్, టైమింగ్స్ ఇచ్చాడు.
ఇండియన్ హిస్టరీ నుంచి?
ఇండియన్ హిస్టరీ నుంచి క్వశ్చన్లు పర్లేదు, దాని ఒక్క నుంచి క్వశ్చన్ బాగా వచ్చాయి.
ఓకే ఓకే ఓకే. భౌగోళిక శాస్త్రం అన్నాను
భౌగోళిక శాస్త్రం కూడా కొంచెం పర్లేదు, కానీ నాకు తెలిసి సొసైటీ అయితే ఒక్క క్వశ్చన్ కూడా రాలేదు. ఒక్క క్వశ్చన్ మార్కెట్ లో ఉన్న ఒక్క బుక్ నుంచి కానీ, తెలుగు అకాడమీ బుక్ నుంచి కానీ ఒక్క క్వశ్చన్ కూడా రాలేదు.
సొసైటీ నుంచి. ఆ గ్రూప్ 2 కోసం ఎన్ని బుక్స్ చదివారు మీరు?
అంటే ఇప్పుడు తెలుగు అకాడమీ చదువుతారు ఎవరైనా సరే, శ్రవణ్ సోషల్ చదివాము, మళ్ళీ winners academy, Maximum market లో బుక్లు అవే కదా.
అవునవును సార్. Okay.
ఒక్కటి కూడా ఒక్కటంటే ఒకటి.
Current affair
కరెంట్ అఫైర్స్ కొంచెం కష్టంగా ఉంది.
6 months, 6 months లోపే కదా అడుగుతాడు, 1 ఇయర్ లోపు అడిగాడు.
కరెంట్ అఫైర్స్ 1 ఇయర్ లోపు అడిగాడు.
అవార్డ్స్ గురించి అడిగినట్టుంది, మంచు చూర్తి గురించి అడిగినట్టుంది, చాలా మంది
కొన్ని అవార్డ్స్ గురించి అడిగాడు, మంచి గురించి అడిగాడు. అంటే మొత్తం ఓవరాల్ ఒక సంవత్సరం దీనికి అడిగాడు.
అర్జున్ అవార్డుల గురించి బాగా అడిగాడు.
అర్జున అవార్డు మొన్న మొన్న వచ్చాయి కదా,
రీసెంట్గా అడిగింది కూడా పెట్టాడు అన్నమాట.
రీసెంట్ గా అడిగింది కూడా పెట్టాడు.
ఇంకో ఒక బుక్
మెంటల్ ఎబిలిటీ సొసైటీ కొంచెం భారీ టఫ్ ఉంది.
టఫ్గా. ఓకే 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 సార్. మీరు ఎన్ని బిట్స్ టచ్ చేశారు? ఎన్ని క్వశ్చన్స్?
నేను 60 టచ్ చేశాను.
60 క్వశ్చన్స్ టచ్ చేశారు. సో కట్ ఆఫ్ ఎంత వరకు ఉండొచ్చు అనుకుంటున్నారు?
కట్ ఆఫ్ 60 ఉండొచ్చు మ్యాక్సిమం.
60 ఉండొచ్చు. టఫ్గా అంటున్నారు కొంతమంది 30, 40 వరకు,
అంత 30-40 ఉండదు కానీ 55-60 మధ్యన ఉంటదండి.
55, 65 మధ్యన ఉంటుంది.
అంతకంటే తక్కువ అయితే ఉండదు కానీ.
So all the best sir, all the best sir.
Okay okay, thank
And sir, VZM Famous TV, please subscribe my channel VZM Famous TV YouTube channel reviews వస్తాయి చూడండి సార్.
you. Okay, ఏంటి channel?
కన్ను కూడా ఇచ్చారు. పేపర్ ఎలా ఉంది సార్ గ్రూప్ ప్రిలిమ్స్?
కొంచెం కొంచెం కష్టంగా అనిపించింది సార్.
మీరు ఎన్ని బిట్స్ టచ్ చేశారు?
అంటే నేను యాక్చువల్గా గ్రూప్ 2కి ప్రిపేర్ అవ్వట్లేదు సార్.
గ్రూప్ 2 ప్రిపేర్ అవ్వట్లేదు, జనరల్ ఇండియన్ సొసైటీ చదవలేదు.
అంటే ఇండియన్ సొసైటీ నేను చదవలేదు. మామూలుగా
కానీ కరెంట్ అఫైర్ ఎలా ఉంది? మీరు కరెంట్ అఫైర్స్ ఏదో ఉంటారు కదా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా కరెంట్ అఫైర్ అనేది కామన్.
కరెంట్ అఫైర్ మొత్తం అప్లికేషన్ సార్.
Application sir.
Recent కూడా యాడ్ చేశాడు బాగా.
రీసెంట్ గా అర్జున్ అవార్డ్స్ రీసెంట్ గా వచ్చింది కూడా ఇచ్చినట్టుంది.
రీసెంట్ అంటే పద్మశ్రీ మీద బుక్ చేశాను సార్.
పద్మశ్రీ మీద కూడా గుర్తొచ్చింది రీసెంట్ గా.
బుక్ వచ్చింది సార్, రీసెంట్గా వచ్చింది. అదేంటంటే కొంచెం అప్లికేషన్ సార్, అన్ని తెలిస్తే. పద్మశ్రీ ఇప్పుడు మనం రీసెంట్ 110 మంది ఇచ్చారు కదా సార్.
అవును, 106 మొత్తం కలిపి 106 ఎన్ని వచ్చాయి.
110 రీసెంట్గా వచ్చింది అన్ని తెలిస్తే మనం పిక్ చేయగలం సార్.
అది బిట్ చేయగలరు. ఏది లింక్ అప్ అనమాట, ఒకదానికి ఒకటి అంటే జతపరచడాలు ఈ విధంగా ఇచ్చారన్నమాట.
లింక్ అప్ సార్ అంటే మొత్తం జతపరచడం.
అది సరికానిది ఏది, సరికానిది ఏది అంటే డైరెక్ట్ బిట్టే లేదు, సరికానిది ఏది అంటే అప్లికేషన్ అన్నమాట, application method.
మనకి ఏంటంటే ఆప్షన్ అన్ని తెలిస్తే మనం పిక్ అటెంప్ట్ చేయగలం డైరెక్ట్.
So Arjuna awards 2023 సంబంధించి రీతి నేగి, శీతల్ దేవి, నైరామి, ఋషి బేబీ దేవి, దీక్ష సాగర్, హరేందర్ పాల్ సింగ్, గోల్ఫ్, కబడ్డీ, స్క్వాచ్, పారా, త్రియోమ ఈ విధంగా జాబితా 1, జాబితా 2 ఉంది.
స్పోర్ట్స్ మీద సార్, స్పోర్ట్స్ మీద
స్పోర్ట్స్ మీద అవగాహన ఉంటేనే, అర్జున్ అవార్డ్స్ మీద అవగాహన ఉంటేనే బిట్ టచ్ చేయగలరు.
అవన్నీ చేయగలం సార్.
అదే మీరు ఎన్ని బిట్స్ టచ్ చేశారు?
మ్యాక్సిమం పెట్టాను సార్, ఒక 18 పెట్టాను.
ఎన్ని మీద పెట్టారు?
అంటే ఒక అందులో 20 అటు ఇటు ఉన్నాయి.
Okay okay, no problem,
అంటే కొంచెం హార్డ్గా ఉంది సార్ నాకైతే. అంటే
హార్డ్గా ఉంది. So thank you sir, thanks sir, all the best sir.
Indian society కూడా కొంచెం అంటే నేను చదవలేదు సార్, అంటే కొంచెం పాలిటీ రిలేటెడ్ ఆ టైప్ ఆఫ్ లో కూడా కొన్ని బిట్లు నాకు అనిపించింది సార్.
Indian society. Okay okay.
అంటే అమెండ్మెంట్స్ కానీ ఆ టైప్ లో నాకు అనిపించింది కొంచెం కొంచెం.
అంటే గ్రూప్ 2కి ప్రిపరేషన్ అసలు ఎంత టైం ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు? అంటే ఇప్పుడు ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్ ఎప్పుడు వేసాడు?
అంటే దాని గురించి
అంత అవగాహన లేదు. మినిమం 2 ఇయర్స్ గట్టిగా ప్రిపరేషన్ అయితే ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ కానీ మనం ఈజీగా టచ్ చేయొచ్చు.
ప్రాక్టికల్ చేయొచ్చు.
Okay okay, thank you, thank you sir, thank you. VZM FAMOUS TV sir, కన్ను తీసుకోండి, కన్ను. హాయ్ అండి, చూసారు కదా ఇక్కడ ఎంతో మంది అభ్యర్థులు గ్రూప్ 2 ప్రిలిమ్స్ Review అనేది ఇవ్వడం జరిగింది. పేపర్ ప్యాటర్న్ ఏ స్థాయిలో ఉంది, ఈజీగా ఉందా, నార్మల్గా ఉందా, టఫ్ గా ఉందా? చాలా మంది పీపుల్ మనకి ఏంటంటే కొంచెం నొప్పి పేపర్ కొంచెం టఫ్ గానే ఉందని చాలా మంది అభ్యర్థులు వాళ్ళు విన్నవించుకోవడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఇండియన్ హిస్టరీ నుంచి ఈ కింది వాటిలో హర్షవర్ధనుడు రాయల పుస్తకం ఏదని అడిగాడు. ప్రియదర్శిని, రత్నావళి, నాగానంద, కాదంబరి. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో కరెక్ట్ గా సమాధానం చెప్పండి. ఎంతో కొంత ప్రైజ్ అనేది మీరు గెలుచుకోవచ్చు మా ఛానల్ నుంచి. అదేవిధంగా వర హమీవీర రచించిన రోమక సిద్ధాంతం దేనికి సంబంధించింది? రసాయన శాస్త్రము, గణితము, ఖగోళ శాస్త్రము, ఔషధము. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో తెలియజేయగలరని, అదేవిధంగా మీరు ప్రైజ్ మనీ కూడా గెలుచుకోవచ్చు. ఈ టైప్ అదేవిధంగా అప్లికేషన్ టైప్ కూడా అడగడం జరిగింది. సరికానిది ఏది, పర్మనెంట్ సెటిల్మెంట్ కి సంబంధించి కింది వన్లో స్టేట్మెంట్లు సరికానిది ఏది, అదేవిధంగా జాబితా 1, జాబితా 2 ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్. సో చాలా మనకి ఇండియన్ హిస్టరీ నుంచి అడగడం జరిగింది. డైరెక్ట్ బిట్ అనేది చాలా తక్కువగా ఉంది, అంత అప్లికేషన్ మెథడే, 70% అప్లికేషన్ మెథడే ఉంది. డైరెక్ట్ గా ఎక్కడో ఒక 30%, 20% అనేది టచ్ చేయడం జరిగింది. ఏ చట్టం మత ప్రాతిపదికన ఎన్నికల వ్యవస్థను ప్రవేశపెట్టింది? మురళీ మింటో సంస్కరణలు, మాంటాంగో చెమ్స్ఫోర్డ్ సంస్కరణలు, రౌలత్ చట్టం 1912, భారత ప్రభుత్వ చట్టం 1935. మీరేమనుకుంటున్నారో కరెక్ట్ గా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ప్రైజ్ మనీ కూడా గెలుచుకోవచ్చు. అదేవిధంగా ఇండియన్ హిస్టరీలో ఈ విధంగా, అదేవిధంగా కేరళలో ప్రారంభమైన వైకోమి సత్యాగ్రహం దేనికి సంబంధించింది? బాల కార్మికుల నిర్మూలన, ఆలయ ప్రవేశ ఉద్యమం, మహిళా విముక్తి, వైష్ణవ ఉద్యమం. ఈ నాలుగు ఆప్షన్లో మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో తెలియజేయగలరు. ప్రైజ్ మనీ కూడా గెలుచుకోవచ్చు. విజయనగరం ఫేమస్ టీవీ, నేను మీ సత్య, మర్చిపోవద్దు. అదేవిధంగా గోవా, డామన్ మరియు దయ్యులను పోర్చుగీస్ పాలన నుండి విముక్తి చేయడానికి భారత సాయుధ దళాలు చేసిన ఆపరేషన్ కోడ్కు పేరు ఏంటని పెట్టారని అడగడం జరిగింది.
అవును.
దీనికి ఆప్షన్ వచ్చేసి operation Kiran, operation Vijay, operation Raju, operation Pawan. దీనికి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ప్రైజ్ మనీ కూడా తెచ్చుకోవచ్చు. ఈ విధంగా ఇండియన్ హిస్టరీలో కొన్ని క్వశ్చన్స్ టచ్ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా అప్లికేషన్ టైప్ ఉన్నాయండి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే జాగ్రఫీలో ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడిగారో ఒకసారి చూసుకుంటే జాగ్రఫీలో గ్రానైట్ అనేది ఆప్షన్స్ వచ్చేసి ఉద్గత అగ్నిశిల, అంతర్గమ అగ్నిశిల, యాంత్రికంగా ఏర్పడిన అవక్షేపశిల, యాంత్రికంగా ఏర్పడిన రూపాంతరశిల. ఇలా 4 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. మీరు ఏదైతే అనుకుంటున్నారో సరైన సమాధానాన్ని కామెంట్ లో తెలియజేయగలరు. అదేవిధంగా జాగ్రఫీలో మిగతావన్నీ అప్లికేషన్ టైపేనండి. ఇంకోటి ఏంటంటే డైరెక్ట్ బిట్టు, ఉల్కలు అంతరిక్షం నుండి ప్రవేశించినప్పుడు క్రింది ఇవ్వబడిన ఏ వాతావరణ పొరలో కాలిపోతాయి? ఆప్షన్స్ వచ్చేసి మూస ఆవరణము, ధర్మ ఆవరణము, అయోన ఆవరణము, ఎక్స్ ఆవరణము. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో తెలియజేయగలరని. అదేవిధంగా ప్రైజ్ మనీ కూడా గెలుచుకోవచ్చు. అదేవిధంగా క్రింది వాటిలో ఏ పర్వతాలు నవీన ముడత తొలి పర్వతాలు? ఆప్షన్స్ వచ్చేసి అప్పలచియన్స్, ఆరావళి, ఆల్ప్స్, ఉరల్స్. కామెంట్ బాక్స్ లో తెలియజేయగలరు. అదే క్రింది వాటిలో ఏ నది దువాంతర జలపాతాన్ని ఏర్పరుస్తుంది? ఆప్షన్స్ మహానది, నర్మదా, సింధు, బ్రహ్మపుత్ర. మీరు ఏమనుకుంటున్నారు ఆన్సర్ ని కామెంట్ బాక్స్ లో తెలియజేయగలరు. ఇలాగే మనకి జాగ్రఫీ నుంచి ఇలాంటి క్వశ్చన్స్ అనేవి అడగడం జరిగింది. మిగతావన్నీ మనకి అప్లికేషన్ టైప్ అనేది అడగడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో మొదటి సిమెంట్ ప్లాంట్ 1904లో ఏ ప్రదేశంలో స్థాపించబడింది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ వచ్చేసరికి ముంబై అంటే బాంబే, చెన్నై అనగా మద్రాసు, కోల్కతా, కలకత్తా, పూణే, పూనా. 4 ఆప్షన్స్ అడగడం జరిగింది. మీరు సరైన సమాధానాన్ని కామెంట్ బాక్స్ లో తెలియజేయగలరు. అదేవిధంగా ఇండియన్ సొసైటీలోకి వచ్చేసరికి బాల్య వివాహాలను నిర్మించడానికి ఆలివా వంటి ప్రత్యేకమైన డేటా ఆధారిత విధానాన్ని ఎవరు అవలంబిస్తున్నారు? ఆప్షన్స్ మధ్యప్రదేశ్లోని రాజ్గఢ్ జిల్లా, మహారాష్ట్రలోని వర్ధ జిల్లా, ఒడిశాలోని నయాగఢ్ జిల్లా, తెలంగాణలోని వరంగల్ జిల్లా. ఈ 4 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. మీరు ఏదైతే అనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో తెలియజేయగలరు. అదేవిధంగా మిగతావి బింకు ఆంది అంటే ఏంటి? ఇండియన్ సొసైటీ బిట్కి సంబంధించి బింకు ఆంది అంటే ఏంటి అని అడగడం జరిగింది. కోయ మరియు నవర తెగలు, ఆప్షన్ 2 నాగ తెగలలో అపహరణ, కుకీ తెగల్లో పరిశీలన, హోమ్ తెగల్లో సంప్రదింపులు. ఇలా 4 ఆప్షన్ ఇవ్వడం జరిగింది. మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో తెలియజేయగలరు. అదేవిధంగా ఇండియన్ సొసైటీలో అప్లికేషన్ టైప్ కూడా ఎక్కువగా ఇవ్వడం జరిగింది. డైరెక్ట్ బిట్లు అక్కడక్కడ కనిపించడం జరుగుతుంది. నచారి కమిటీ సిఫార్సుల ప్రకారం ఈ క్రింది ముస్లిం సమూహానికి హిందూ ఓబీసీల మాదిరిగా అదనపు శ్రద్ధ అవసరం. ఆప్షన్స్ అజ్లాఫ్, అర్జల్, అఫ్రాజ్, షేక్ మరియు నయ్యద్. మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో తెలియజేయగలరు. అదేవిధంగా మిగతావి కొన్ని కొన్ని డైరెక్ట్స్ ఉన్నాయి. ఇండియన్ సొసైటీలో డైరెక్ట్ గా ఇచ్చి ఉన్నాయి. అప్లికేషన్ టైప్ అనేది కొంచెం తక్కువగా ఉన్నాయి. సో మహిళలు సాధించిన ప్రగతి స్థాయిని బట్టి నేను సమాజ ప్రగతిని కొలుస్తాను అని ఎవరు పేర్కొన్నారు? Options doctor Veena Majumdar, Pandit Ramabai, Mahatma Gandhi, doctor BR Ambedkar. మీరు కరెక్ట్ సమాధానాన్ని కామెంట్ బాక్స్ లో తెలియజేయాలి. కరెక్ట్ ఇండియన్ సొసైటీలో అప్లికేషన్ టైప్ అనేది తక్కువగా ఉండి అంటే బిట్ అనేది కొంచెం టఫ్ గా ఇవ్వడం జరిగిందని మన అభ్యర్థులు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే కరెంట్ అఫైర్ లో అర్జున్ అవార్డుకి సంబంధించి, అదేవిధంగా పద్మశ్రీ అవార్డులు కూడా రీసెంట్ గా అడగడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే జాబితా 1, జాబితా 2 ఈ విధంగా అడగడం జరిగింది. కొంచెం కరెంట్ అఫైర్ కూడా కొంచెం లోపలికి వెళ్ళినట్టు జరుగుతుంది. అన్ని పై వాటిలో సరైనది ఏది, కింది వాటిలో సరైనది ఏది, సరికానిది ఏది. అదేవిధంగా అంతర్జాతీయ విద్యా దినోత్సవం 2024 యొక్క నేపథ్యం ఏంటని అడగడం జరిగింది. Learning for people, planet, prosperity and peace. అదేవిధంగా option 2, to invest in people, priority education. Option 3, learning for lasting peace. Option 4, education a key driver for inclusion and empowerment. దీనికి సరైన సమాధానాన్ని కామెంట్ బాక్స్ లో మీరు తెలియజేయగలరు. అదేవిధంగా చూసుకుంటే కరెంట్ అఫైర్ లో సో మిగతావన్నీ ఏంటంటే జతపరచడాలు ఎక్కువగా ఉన్నాయి. సరిగా టూరిజం గురించి కూడా అడగడం జరిగింది. గుజరాత్ ప్రభుత్వం ఎవరి సహకారంతో దేశంలోని మొట్టమొదటి సబ్మెరైన్ టూరిజం ప్రారంభించారు అనేది options Huntington Ingalls Industries, Depu ship building మరియు Maline engineering co limited. Option 3 Mazagon Dock Ship Builders Limited. Option 4 General Dynamics Corporation. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో తెలియజేయగలరు. అదే ప్రైవేట్ రంగంలో వారి స్థానిక నివాసితులను 70% రిజర్వేషన్ హామీ ఇచ్చే చట్టాన్ని ఏ రాష్ట్రంలో హైకోర్టు రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంటూ కొట్టివేసింది? కర్ణాటక, హర్యానా, జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్. మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో తెలియజేయగలరు. ఈ విధంగా కరెంట్ అఫైర్ అనేది చాలా వరకు అప్లికేషన్ ఎక్కువగా ఈ పేపర్ చూసుకుంటే గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఎక్కువగా అప్లికేషన్ టైప్ సరికానిది జతపరచడాలు, జాబితా 1, జాబితా 2, ఈ విధంగా తప్పు ఏది తప్పు ఏది రైట్ ఈ టైపు. అదేవిధంగా మెంటల్ ఎబిలిటీలో కూడా మెంటల్ ఎబిలిటీ అనేది చూడండి, మెంటల్ ఎబిలిటీ రాజేష్ వర్ణమాలలో A is equal to 1, B is equal to C is equal 3 మొదలైన సంఖ్యలను కోడ్గా చేశాడు. అప్పుడు ఏదో ఒక లెటర్ ఇచ్చాడు. అనే పదంలోని అన్ని అక్షరాలను జోడించి ఆ అక్షరాలను ఇచ్చిన కోడ్ ప్రకారం ద్వారా రాజేష్ పొందిన విలువ ఎంతని అడిగాడు. 524, 536, 548, 560. సో మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో తెలియజేసుకోవచ్చు. మెంటల్ ఎబిలిటీ ఈ విధంగా ఒక పట్టిక కూడా ఇచ్చేసి చూడండి. పట్టిక నుంచి కూడా ఇలాంటి టైప్ ఆఫ్ పట్టిక నుంచి కూడా మనకి ఒక పారాగ్రాఫ్ ఇచ్చేసి ఒక పట్టిక ఇచ్చి, సో ఆ పట్టిక నుంచి కూడా మనకి బిట్స్, ఈ టైప్ ఆఫ్ బిట్స్ అనేది అడగడం జరిగింది. సో ఈ ప్యాటర్న్ మీకు ఎందుకు చెప్తున్నానంటే ముందు ముందు చదవబోయే వాళ్ళు చాలా జాగ్రత్తగా చదివితే గ్రూప్ 2 ప్రిలిమ్స్ అనేది ఈజీగా క్వాలిఫై అవుతారు. మెయిన్స్ కూడా మీరు అర్హత సాధించగలరు. ఈ విధంగా వైఎస్ఆర్ కడప జట్టు ఒక ఫాస్ట్ బౌలర్ మరియు ఒక స్పిన్నర్ తో జట్టును ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుంది. మరియు జట్టును ఏర్పాటు చేయడానికి కేవలం 26,500 రూపాయల బడ్జెట్ మాత్రమే ఉంది. అప్పుడు అన్ని షరతులను సంతృప్తిపరిచిన ఎడల ఈ క్రింది వారిలో ఎవరు ఆ బృందంలో సభ్యుడు కాదు? ఆప్షన్స్ ఏ, ఈ, హెచ్, జి. అంటే మనం ఇందాక పట్టిక ఇచ్చారు కదండి, ఆ పట్టికలో నుంచి ఈ టైప్ ఆఫ్ చాలా క్వశ్చన్స్ ఒక 10 వరకు, 5 to 10 వరకు క్వశ్చన్స్ అడగడం జరిగింది. అలాగే రమణ February 29, 2016 జన్మించాడు. అది సోమవారం. అతను 2099 వరకు జీవించి ఉంటే అతను సోమవారం రోజు ఎన్ని పుట్టినరోజు జరుపుకుంటాడు? చూసారా మీరు. సో క్యాలెండర్ దగ్గర సంబంధించి బుక్స్ కూడా మనకు అడగడం జరుగుతుంది. సో ఆప్షన్స్ వచ్చేసి 2, 7, 4, 3. మీరు ఏమనుకుంటున్నారో సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. సో అదేవిధంగా స్నేహితుల గురించి, ఇద్దరు స్నేహితుల గురించి వాళ్ళ యొక్క రిలేషన్, బ్లడ్ రిలేషన్ కూడా మనకు అడగడం జరిగింది. అదేవిధంగా నిర్దిష్ట కోడ్ భాషలో కన్జర్వ్ ని BDN PMO RPD FQ SU WDF అని రాస్తారు. అదే కోడ్ల భాషలో NUM TROUS ని ఎలా రాయబడుతుందని కూడా ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో అదేవిధంగా మనకు ఒక 2x 4x 6x 8x అంటే ఈవెన్ నెంబర్స్ 2 2 into 4 into 6 into 8 into అలాగే 18 వరకు అవ్వడం జరిగింది. Is equal to 18579 XYZ 0. అయితే X plus Y plus Z విలువ అంటాడు కదా, ఆప్షన్లో 12, 13, 14, 15 కూడా ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా టచ్ చేయడం జరిగింది. సో దయచేసి మీరు అందరూ ఈ ప్యాటర్న్ ఇదిగోండి. ఇంకోటి చూసారు పారాగ్రాఫ్, అలా రెండు టైప్ ఇందులో పట్టికతో ఇచ్చాడు. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ పారాగ్రాఫ్స్ కూడా మనకు ఇవ్వడం జరిగింది. పారాగ్రాఫ్లకు సంబంధించి ఈ చూడండి మనకి, సో ఇది మెంటల్ ఎబిలిటీకి సంబంధించి నేను చెప్పడం జరుగుతుంది. ఇదిగోండి ఇలా పారాగ్రాఫ్ ఇవ్వడం జరిగింది. ఈ పారాగ్రాఫ్ లో సో ఆ పారాగ్రాఫ్ నీట్ గా అర్థం చేసుకొని అక్కడి నుంచి ఆ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ చూడండి. 1 2 1 2 ఇలా 3 4 5 6 7 ఇలా చాలా క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో ఆ పారాగ్రాఫ్ కనుక అర్థం చేసిన తర్వాత అదేవిధంగా ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా సో పర్టికులర్ చూసారా,
Missing character.
missing characters. So missing characters గురించి కూడా అడగడం జరిగింది. సో మిస్సింగ్ క్యారెక్టర్స్ గురించి కూడా అడగడం జరిగింది. సో చూసుకుంటే కొన్ని సమీకరణాలు నిర్దిష్ట నియమం ఆధారంగా పరిష్కరించబడతాయి. అదే నియమాన్ని అనుసరించి ప్రశ్నార్థక స్థానంలోని సంఖ్యను కనుగొనండి కూడా అడగడం జరిగింది. సో ఆ టైప్ ఆఫ్ క్వశ్చన్స్. సో లాభ నష్టాల గురించి కూడా అడగడం జరిగింది. అదేవిధంగా గంటలు టైం గురించి కూడా అడగడం జరిగింది. టైం కూడా మనం టచ్ చేయడం జరిగింది. సంఖ్యను ఈ కింది వరుసలో తప్పుగా ఉన్న సంఖ్యను గుర్తించండి. తప్పుగా ఉన్న సంఖ్యను 2 4 7 11.5, 18.25, 28.375, 42.5625. Options వచ్చేసి 11.5, 7, 28.375, 42.5625. మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. సో ఇదండి మొత్తం మీకు వివరించడం జరిగింది. సో మా ఛానల్లో ఉన్న ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. అదేవిధంగా ముందు ముందు జరగబోయే టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఏ ఎగ్జామ్స్ అయినా సరే కాంపిటేటివ్ పరంగా మేము రివ్యూస్ అనేది మేము మా ఛానల్ తరపు నుంచి ప్రత్యేకంగా అందించడానికి అహర్నిశలు కష్టపడతామని, మీకు మరింత విద్యని అందించడం కోసం మేము కృషి చేస్తామని please like, share, comment and subscribe. మీరు ఈ వీడియోని అలా చూసి దయచేసి వెళ్ళిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోలు అందించడానికి నేను ఎంతో కష్టపడతానని మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాను. So thank you, thank you watching. జై హింద్.